బిగ్ బాస్ సీజన్ 9లో ఈ వీక్ దమ్ము శ్రీజ అలానే దువ్వాడ మాధురి కూడా ఎలిమినేట్ అయ్యారనమాట. దమ్ము శ్రీజ బయటకు వచ్చిన తర్వాత ఎలిమినేషన్ అసలు హైదరాబాద్లో ఆ అమ్మాయి ప్రీవియస్ ఎలిమినేట్ అయినప్పుడు కూడా తను ఎక్కడా కనిపించలేదు. సెకండ్ టైం కూడా నేను ఎలిమినేట్ అవుతానని నాకు తెలుసు అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా తన పర్సనల్ ఛానల్లో వీడియో చేసి చెప్పింది. భరణి గారితో పాటు నేను ఎప్పుడైతే హౌస్లోకి వెళ్ళానో నెక్స్ట్ వీక్ నేను బయటకు వస్తాను, నన్ను 100% బయటకు పంపిస్తారు అనే కాన్ఫిడెంట్ నాకు వచ్చింది అప్పుడే అని చెప్పి శ్రీజ తన వీడియోలో చెప్పడం మనం చూసాము.
వెళ్తే నీకు రీఎంట్రీ ఉంది అని చెప్పారు. అలా ఏ బేసిస్ మీద చేశారో నాకు తెలియదు, దేని వల్ల చేశారో తెలియదు. రీఎంట్రీ అంటే నేను ఒక్కదానే రీఎంట్రీ వెళ్తున్నానేమో, ఎందుకంటే నేను ఆడియన్స్ ఓటింగ్ వల్ల బయటికి వెళ్ళలేదు కాబట్టి మేబీ వాళ్ళకి రీఎంట్రీ ఛాన్స్ ఇవ్వాలనిపించి నేను ఒక్కదానే రీఎంట్రీకి వెళ్తున్నానేమో అని మాత్రమే నాకు తెలుసు. ఎప్పుడైతే నేను కార్ ఎక్కి భరణి గారిని కూడా చూశానో అప్పుడు తెలిసింది భరణి గారు కూడా వస్తున్నారని. అప్పుడు వరకు నాకు భరణి గారు వస్తున్నారనే విషయమే తెలియదు.
అండ్ బిగ్ బాస్ విన్నర్గా తనుజానే ఫిక్స్ అయ్యారు, ఫేవరెటిజం చూపిస్తున్నారు. అలా ఫిక్స్ అయినప్పుడు మమ్మల్ని ఎందుకు లోపలికి పంపించడము, ఇది చాలా అన్ఫేర్ అని చెప్పి శ్రీజ చాలా బాధపడుతూ తన పర్సనల్ ఛానల్లో వీడియో చేసింది.
తనుజ గారికి చాలా చాలా ఫేవరెటిజం జరుగుతుంది. ప్రతి వీకెండ్ తనుజ గారే కన్ఫెషన్ రూమ్ లోకి వెళ్తారు.
ప్రీవియస్ కూడా ఎలిమినేట్ అయినప్పుడు తను ఎక్కడ ఇంటర్వ్యూస్ కానీ వీడియోస్ కానీ ఇవ్వలేదు. ఎంతో కష్టపడి బిగ్ బాస్ టాటూ వేయించుకొని అగ్ని పరీక్షలో నేను అన్ని టాస్కులు ఆడి కష్టపడి బిగ్ బాస్ 9కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత కూడా నన్ను చాలా అన్ఫేర్గా ఎలిమినేట్ చేశారు. నా ఫ్యాన్స్ అందరూ కూడా హట్ అయ్యారు అండ్ అన్ఫేర్ అనిపించింది కాబట్టి మళ్ళీ నన్ను హౌస్లోకి పంపించారు. ఈసారి 100% ఆడి గెలిచి చూపిస్తా అని కూడా శ్రీజ చెప్పడం మనం చూసాము. అండ్ ఫైనలీ హౌస్లోకి వెళ్ళిన తర్వాత శ్రీజ మరి 1 వీక్లో బయటకు వస్తుంది అని చెప్పి ఎవరు అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. మళ్ళీ వెళ్ళింది కాబట్టి ఈసారి గట్టి పోటీ ఇస్తుంది, మంచిగా ఆడుతుంది అని చెప్పి అందరూ అనుకున్నారు. కట్ చేస్తే వెళ్ళిన 1 వీక్కి మళ్ళీ శ్రీజ బయటికి రావడం జరిగింది. సో శ్రీజకి ఎటువంటి ప్రోమో కూడా బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్ ఎలిమినేట్ అయిన తర్వాత ప్రోమో చూపిస్తారు కదా, ఆ ప్రోమో కూడా ఇప్పటి వరకు శ్రీజకి చూపించలేదంట. దాని గురించి అంటే తను మాట్లాడే మాటలు కానివ్వండి, ఆ వీడియో చూస్తే మనకి ఏం అర్థం అవుతుంది అంటే అట్లీస్ట్ నేను నా ప్రోమో చూసుకోవడానికి కూడా నేను డిజర్వ్ కాదా, నా హైలైట్స్ కానీ బిగ్ బాస్లో నా జర్నీ కూడా చూపించలేదు. బిగ్ బాస్ టీమ్ నేను దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాను, అట్లీస్ట్ నా ప్రోమో రిలీజ్ చేయండి అని చెప్పి శ్రీజ చాలా బాధపడుతూ ఒక వీడియో అయితే చేసింది. ఆ వీడియో మొత్తం వైరల్ అయ్యింది, అందరూ కూడా చూశారు.
AV, where is my AV అండి? Don't I deserve AV? AV అనేది నేను డిజర్వ్ చెయ్యనా? మిగతా కంటెస్టెంట్స్ లాగా నేను కూడా కష్టపడ్డాను కదా. వీళ్ళందరూ ఇక్కడి నుంచి వచ్చాను. నేను అగ్ని పరీక్ష కోసం కష్టపడి అగ్ని పరీక్షకి వెళ్ళి అక్కడ కష్టపడి టాటూ వేయించుకొని అక్కడ గేమ్లు పోరాడి దెబ్బలు తగిలించుకొని బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళి మిగతా వాళ్ళందరి చేత తిట్టించుకొని పొగిడించుకొని అసలు గేమ్లు ఆడి ఇది చేసి రచ్చ చేసి మొత్తం చేసి 5 వీక్స్ ఉండి బయటకు వచ్చి మళ్ళీ రీఎంట్రీ వెళ్ళి మళ్ళీ కష్టపడి మళ్ళీ ఆడి మళ్ళీ బయటకు వచ్చి నాకు ఏవి అనేది ఒకటి ఉండకూడదా అండి?
Don't I deserve AV అని అడుగుతున్నా. ఒక బిగ్ బాస్ మెమరీ అండి. బిగ్ బాస్ అంటే అంత పిచ్చి. బిగ్ బాస్ లో హౌస్ లోకి ఎంటర్ అయ్యాను. ఒక జర్నీ అనేది ఫుల్ఫిల్ గా లేకపోయినా ఏదో చిన్న జర్నీ ఉంది. ఆ చిన్న జర్నీకైనా సరే ఏవి అనేది నేను డిజర్వింగ్ కాదా అనేది నాకు క్వశ్చన్.
అంటే బిగ్ బాస్ ప్రతి కంటెస్టెంట్ని ఒకేలా తీసుకుంటున్నప్పుడు ఎందుకు శ్రీజ ప్రోమో అనేది బయటకు పెట్టలేదు? అండ్ దువ్వాడ మాధురి కూడా ఎలిమినేట్ అయ్యారు. ఎలిమినేట్ అయిన తర్వాత ఆవిడ ప్రోమో చూపించారు, వచ్చిన తర్వాత బిగ్ బాస్ బజ్ కూడా చూపించారు. బట్ శ్రీజకి సంబంధించి ప్రీవియస్ ఎలిమినేట్ అయినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కానివ్వండి, ఎటువంటి హైలైట్ కానీ ప్రోమో కానివ్వండి, బిగ్ బాస్ బజ్ కూడా చూపించలేదు. అసలు దీనికి కారణాలు ఏంటి అనేది నాకు కూడా అర్థం కావట్లేదు. బిగ్ బాస్ టీం ఎందుకు ఇలా చేస్తుందో తెలియట్లేదు అని చెప్పి రీసెంట్గా ఎలిమినేట్ అయిన వాళ్ళందరూ కూడా ఇదే మాట్లాడుతున్నారు. అలేఖ్య చిట్టి పికిల్స్ సంబంధించి ఆ అమ్మాయి వెళ్ళినప్పుడు కూడా తను కూడా రమ్య మోక్ష ఒకటే చెప్తుంది, అక్కడ లోపల జరుగుతున్నది ఒకటి, చూపిస్తున్నది ఒకటి, లోపల పాజిటివ్స్ అన్నీ వదిలేసి వాళ్ళు ఏదైతే చూపించాలనుకుంటున్నారో అది మాత్రమే చూపిస్తున్నారు. వాంటెడ్లీ నెగిటివ్ చేశారు, బ్యాడ్ చేశారు అని చెప్పి రమ్య మోక్ష బాధపడడం కూడా చూసాము. అసలు బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుంది అంటే ఇవన్నీ వాంటెడ్గానే చేస్తున్నారా? అసలు ఎలిమినేట్ చేయాలి అనుకున్నప్పుడు మళ్ళీ హౌస్లోకి పంపించడం ఎందుకు? ఈసారి సీజన్ ఎంతో హైప్ ఇద్దాము, ఎంతో ఇది చేద్దాము అని చెప్పి క్రియేట్ చేసిన బజ్ అంతా కట్ చేస్తే కంటెస్టెంట్స్ ఒపీనియన్స్ వల్ల మొత్తం నెగిటివ్ అయిపోయింది ఈ సీజన్ అంట. అసలు సీజన్ 9 అంటే ఏం జరుగుతుంది అనే థింకింగ్ అంతా కామన్ పీపుల్కి వచ్చేసింది. ఎంతో ఎక్సైటింగ్గా ఉండే బిగ్ బాస్ ఈసారి సీజన్ అంతా వేస్ట్ అనే టాక్ వచ్చింది. అసలు ఎందుకు లోపలికి పంపిస్తున్నారు, ఎందుకు బయటకు పంపిస్తున్నారు, ఎందుకు ఎలిమినేట్ చేస్తున్నారు, ఎందుకు ఫేవరెటిజం చూపిస్తున్నారు? తనుజ మీద పర్టికులర్గా ఏం చెప్తున్నారు, తను అన్నపూర్ణ ప్రోడక్ట్ కాబట్టి తనని ప్రొటెక్ట్ చేస్తున్నారు, తను ఏం చేసినా కాపాడుతున్నారు అని చెప్పి. అండ్ తనుజ కోసం అందరినీ నెగిటివ్ చూపిస్తున్నారని మిగతా కంటెస్టెంట్లు కూడా చెప్పారు. అసలు దీనికి సంబంధించి మరి బిగ్ బాస్ ఏం డెసిషన్ తీసుకుంటారు? తన ప్రోమో వీడియో రిలీజ్ చేస్తారా లేదా? రిక్వెస్ట్ చేసింది కాబట్టి ఇప్పటికైనా ప్రోమో రిలీజ్ చేసి చూపిస్తారా? అసలు ఏం జరుగుతుంది అనేది మెల్లమెల్లగా ఇంకా చాలా విషయాలు అయితే బయటకు వచ్చేలా ఉన్నాయి. ఎస్, శ్రీజ విషయంలో అయితే బిఫోర్ అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పి అందరం అనుకున్నాము. అలానే తను మళ్ళీ హౌస్లోకి వెళ్ళింది కాబట్టి ఓకే ఫైన్ అనుకున్నాము. కట్ చేస్తే 1 వీకే బయటకు వచ్చింది. వచ్చిన తర్వాత ఇవన్నీ ఎందుకు జరిగాయి అనేది మాత్రం మనం ఫర్దర్గా వేచి చూడాల్సిందే.